మెదక్ జిల్లా మెదక్ నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో ముదిరాజు సంఘ మహాసభ జిల్లా అధ్యక్షుడు పుట్టిరాజు ఆధ్వర్యంలో జెండా పండుగను జరిపి ముదిరాజు సంఘం జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా ముదిరాజు సంఘం జిల్లా అధ్యక్షుడు పుట్టిరాజు మాట్లాడుతూ డిసెంబర్ 20, 2023 సంవత్సరంలో ప్యారెడ్ గ్రౌండ్ లో జరిగిన ముదిరాజు ప్రభంజనం నేటికి అనగా డిసెంబర్ 20, 2023 నాటికి 20 సంవత్సరాల చారిత్రక ఘట్టం అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా డిసెంబర్ 20 రోజునే ముదిరాజుల పండుగ జరుపుకుంటున్నామని, ప్రతి సంవత్సరం ఇలాగే ఈ సంవత్సరం కూడా రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లా కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో జెండా పండుగ జరుపుకోవాలని రాష్ట్ర ముదిరాజు మహాసభ కోరుతుంది. రాష్ట్ర అధ్యక్షులు కాసాని జ్ఞానేశ్వర్ గారు, కాసాని వీరేష్ గారు నాయకత్వంలో ఆదేశాల మేరకు జెండా పండుగ జిల్లా వ్యాప్తంగా నిర్వహించాం.
అలాగే రాయంపల్లి గ్రామస్తులందరికీ, అలాగే మాజీ ఎంపీటీసీ గారికి, సర్పంచ్లందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ యువకులకు మరొకసారి thanks చెప్తూ ముగిస్తా ఉన్నాను. జై ముద్ర! కాసాని జ్ఞానేశ్వర్ గారి నాయకత్వం, కాసాని వీరేష్ గారి నాయకత్వం, రాయన్పల్లి గ్రామస్తుల ముదిరాజు గారి నాయకత్వం. జై ముద్ర, జై ముద్ర. Thank you very much.